Welcome to JP News.
నమస్తే, welcome to JP News. 28 మంది ముఖ్యమంత్రులు, ఒక్కొక్క ముఖ్యమంత్రికి లక్షల్లో జీతాలు. వాళ్ళకి ఇంటి అద్దె, phone bill, petrol, flight tickets, train tickets. అయినా వాళ్ళకి జీతాలతో ఏం పని ఉంది? జీతాలతో పని లేకపోయినా ప్రభుత్వం ద్వారా వాళ్ళు చేస్తున్న పనితీరుకి వాళ్ళకి నెలకు ఇస్తున్న శాలరీ ప్రభుత్వాలు. అలాంటి ప్రభుత్వాల్లో ఎక్కువగా తెలంగాణ ముఖ్యమంత్రికి జీతం ఎక్కువ, 4,10,000 నెలకు. అతి తక్కువ జీతం 1,10,000. అది కూడా త్రిపుర ముఖ్యమంత్రికి 1,10,000. ఒక్కొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రులకి జీతాలు చూస్తుంటే వాళ్ళు చేసే పనికి, వాళ్ళకి తీసుకుంటున్న నెల జీతానికి అసలు పొంతనే లేదు. ఆ పొంతన మనం ఊహించుకోలేం. వాళ్ళకుండే ప్రెజర్స్, వాళ్ళకుండే కష్టాలకి అపోజిషన్ పార్టీలో వాళ్ళతో ఉండాలి, మంత్రుల్ని సరి చూసుకోవాలి, ఎమ్మెల్యేని సరి చూసుకోవాలి, ప్రజలకు ఎటువంటి కష్ట నష్టాలు రాకుండా ఉండేటట్టు ప్రతి ఒక్క ముఖ్యమంత్రి ఆయా శాఖలతో వాళ్ళతో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ వాళ్ళకి సలహాలు ఇస్తూ చేస్తున్న పనులకి అఫ్ కోర్స్ మనకే కొంచెం ఏదైనా సమస్యలు ఉంటేనే తల భారం అనిపించి చాలా విచారణలో పడతాం. అలాంటిది రాష్ట్రాన్ని ఒక ముఖ్యమంత్రి శాసిస్తున్నాడు అని అంటే అతనికి ఎంత ఆలోచనలు ఉండాలి, ఒక్కొక్క ముఖ్యమంత్రికి ఎంతెంత జీతాలు ఇస్తారనేది నేను మీకు ముందు తెలియజేస్తాను. తెలంగాణ ముఖ్యమంత్రికి 4,10,000, ఢిల్లీ ముఖ్యమంత్రికి 3,90,000, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రికి 3,65,000, మహారాష్ట్ర ముఖ్యమంత్రికి 3,40,000, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి 3,35,000, గుజరాత్ 3,21,000, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రికి 3,10,000, హర్యానా ముఖ్యమంత్రికి 2,88,000, మధ్యప్రదేశ్ 2,55,000, పంజాబ్ 2,30,000, గోవా 2,20,000, బీహార్ 2,15,000, పశ్చిమ బెంగాల్ 2,10,000, తమిళనాడు 2,05,000, కర్ణాటక 2 లక్షలు, సిక్కిం ముఖ్యమంత్రికి 1,90,000, కేరళ ముఖ్యమంత్రికి 1,85,000, రాజస్థాన్ 1,75,000, ఒడిస్సా 1,60,000, మేఘాలయ 1,50,000, అరుణాచల్ ప్రదేశ్ 1,33,000, అస్సాం 1,25,000, మణిపూర్ 1,20,000, నాగాల్యాండ్ 1,10,000, త్రిపుర 1,05,000. తెలంగాణ ముఖ్యమంత్రికి 4,10,000 అయితే అక్కడి నుంచి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి త్రిపుర ముఖ్యమంత్రికి 1,05,000. ముఖ్యమంత్రులు అంత కీలకమైన పాత్ర వహించాలి. ప్రతి ఒక్కరిని కనిపెట్టుకోవాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ని, హోమ్ మినిస్టర్ వాళ్ళని, అటవీ శాఖ వాళ్ళని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని, అటు దేవాదాయ శాఖ మంత్రి వాళ్ళని, ప్రతి ఒక్కరిని ఎవరెవరు ఏ పనులు చేస్తున్నారా లేదా అనేది అతని ఆధీనంలోనే ఉంటున్నాయి. కాబట్టి అలాంటి జీతాలు, ఇంత జీతం తీసుకుంటున్నారా అని మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు.